అందరికీ నమస్కారం అండి. నేను మీ doctor R Suresh, chest physician, Hanamkonda. ఈరోజు మనం Health Insurance యొక్క ప్రాముఖ్యత గురించి తెలుసుకుందాం. Health Insurance తీసుకోవడం ఎంత ఇంపార్టెంటో మనం ఈరోజు చర్చిద్దాం. ఎందుకు మనం Health Insurance తీసుకోవాలి? అసలు ప్రతి ఒక్కరూ పుట్టిన పిల్లల నుంచి Health Insurance ఉండడం ఎందుకు మనకు వెరీ వెరీ ఇంపార్టెంట్. ఎందుకంటే ఇప్పుడు రోజు రోజు హాస్పిటల్ యొక్క ఖర్చులు పెరుగుతున్నాయి. రెండోది, మెయిన్గా మనకు ఎప్పుడన్నా హాస్పిటల్ అడ్మిట్ అయితే కనుక సడన్గా ఆర్థిక భారం పడకుండా ఉండడానికి మనకి Health Insurance అనేది చాలా ఉపయోగపడుతుంది. దాంతోపాటు మనకేమైనా అయినా ఆ ఆర్థిక భారం ఫ్యామిలీ మీద పడుతుంది. ఎందుకంటే మిగతా ఫ్యామిలీ మెంబర్స్ కూడా వాళ్ళు ఎక్కడో డబ్బులు తీసుకొచ్చి హాస్పిటల్ కట్టడం. సో కాబట్టి Health Insurance అనేది ప్రతి ఒక్కరికి ఉండడం వల్ల మనకు ముఖ్యంగా ఏంటంటే సడన్గా ఏదైనా అయినా ప్రైవేట్ హాస్పిటల్, మంచి హాస్పిటల్ అడ్మిట్ అయితే మనకు క్యాష్లెస్ ఫెసిలిటీ, ఎటు రూపాయి కట్టకుండా Health Insurance లోనే క్యాష్లెస్ విధానం పద్ధతిలో మనకు కంప్లీట్ ట్రీట్మెంట్ జరుగుతాయి. సో మనం ఆల్రెడీ సేవింగ్స్ చేసుకున్న డబ్బులో నుంచి బ్యాంకులకి వెళ్ళి తీయడము, లేదంటే ఇంకో వేరే దగ్గర అప్పు తీసుకొచ్చి హాస్పిటల్ బిల్స్ కట్టడము కట్టాల్సిన అవసరం లేదు Health Insurance ఉంటే కనుక. సో దీంతో పాటు Health Insurance ఉండడం వల్ల ఆర్థిక భారం పడదు మన ఫ్యామిలీ మెంబర్స్ మీద. అలాగే వేరే ఆస్తులు అమ్ముకోవడము అట్లాంటిది అంత అవసరం పడదు మనకు. Health Insurance ఉండడం వల్ల మన ఇంట్లో వాళ్ళు మనకి ఏమైనా, మన ఇంట్లో వాళ్ళకి ఏదైనా మనకు హాస్పిటల్ అడ్మిట్ అయితే మంచి హాస్పిటల్ అడ్మిట్ అవ్వచ్చు, బెస్ట్ హాస్పిటల్ ఏదైతే అది హాస్పిటల్ అడ్మిట్ అవ్వచ్చు. మొత్తం నెట్వర్క్ హాస్పిటల్లో అడ్మిట్ అయితే కనుక కంప్లీట్ క్యాష్లెస్ ట్రీట్మెంట్, అంటే ఎటువంటి రూపాయి కట్టకుండా ఆ Health Insurance పాలసీ మనకు కంప్లీట్ ట్రీట్మెంట్ అనేది ఫ్రీగా ఇస్తాయి. సో కాబట్టి Health Insurance తీసుకోవడం చాలా చాలా ఇంపార్టెంట్ ఇప్పుడున్న రోజుల్లో. దీంతో పాటు అడిషనల్ గా Health Insurance ఉండడం వల్ల మనకు ఏంటంటే ఇన్కమ్ ట్యాక్స్ సబ్మిట్ చేసేటప్పుడు 80D కింద, సెక్షన్ 80D కింద మనకు ఇది కంప్లీట్ ప్రీమియం ఏదైతే కడతామో దాని నుంచి ఆ ప్రీమియం అంతా ఎగ్జామ్షన్ వస్తుంది మనకు. సో అట్లా మనకు Health Insurance కూడా IT returns కింద కూడా అడ్వాంటేజ్ ఉంటుంది. దాంతోపాటు క్యాష్లెస్ ఫెసిలిటీస్ ఉంటాయి. నెట్వర్క్ హాస్పిటల్ అడ్మిట్ అయితే Health Insurance ఉండడం వల్ల మన క్యాష్లెస్ ఫెసిలిటీ కావాలంటే నెట్వర్క్ హాస్పిటల్ లిస్ట్లో ఉన్న అడ్మిట్ అయితే కనుక మనకు ఫ్రీగా ట్రీట్మెంట్ అవుతుంది without any paying 1 rupee also. అలాగే కొన్ని రకాల Health Insurance కొన్ని కొన్ని కంపెనీలలో మనకు yearly once free health checkup option కూడా ఉంటుంది. ప్రివెంటివ్గా మనకు సంవత్సరంగా ఒకసారి కంప్లీట్ అన్ని చెకప్స్ చేసుకోవచ్చు. కొన్ని హెల్త్ పాలసీలో ఆ యొక్క అడ్వాంటేజ్ కూడా ఉంది. సో that ముందుగానే మనం ఏమైనా జబ్బులు వస్తే గుర్తించవచ్చు ఫ్రీ హెల్త్ చెకప్స్ ఉండడం వల్ల, యాన్యువల్ హెల్త్ చెకప్స్. సో ఒకవేళ Health Insurance లేకపోతే మనకి ఏమవుతుందో ఎగ్జాంపుల్ చూడండి. ఎప్పుడన్నా మనకు ఏదైనా యాక్సిడెంట్ అయ్యో, ఏదైనా న్యూమోనియా వచ్చో, లేదంటే ఇంకేదైనా కిడ్నీ సర్జరీయో, లేదంటే ఏదైనా హార్ట్ ఎవరైనా పెద్ద ఏజ్డ్ వాళ్ళకి హార్ట్ స్ట్రోక్ వచ్చింది అనుకోండి, సడన్ గా మనం బ్యాంక్లో అమౌంట్ తీయడము, కొన్నిసార్లు హాస్పిటల్ ఖర్చు 1 లక్ష, 2 లక్షలు, 3 లక్షలు, 5 లక్షలు కూడా వెళ్ళొచ్చు. సో అలా సడన్ గా Health Insurance లేకపోతే కనుక ఈ ఆర్థిక భారం చాలా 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 ఎక్కువ అవుతుంది ఎవరికైనా. అది ఫ్యామిలీ లీడ్ చేసే వాళ్ళకైనా, ఫ్యామిలీ మిగతా ఫ్యామిలీ మెంబర్స్ మీద అయినా అది చాలా ఒకటేసారి పెద్ద వాళ్ళకు ఆర్థిక భారం అవుతుంది ఫ్యామిలీ మెంబర్స్ మీద Health Insurance లేకపోతే. సో కాబట్టి Health Insurance compulsory తీసుకోండి, అది మనకి ఎంతో ఎంతో విధంగా హెల్ప్ చేస్తుంది. అయితే ఎవరు తీసుకోవాలి, ఏ ఏజ్ నుంచి Health Insurance తీసుకోవాలంటే కనుక నేను ఇచ్చే అడ్వైజ్, ఒకవేళ ఆల్రెడీ మ్యారీడ్ అయిన వాళ్ళు ఉండి వాళ్ళకి పిల్లలు ఉంటే కనుక పుట్టిన పిల్లలు 90 డేస్ అవ్వగానే, అంటే 3 నెలలు దాటంగానే వాళ్ళకు పేరెంట్స్ తో పాటు ఆ పిల్లల్ని Health Insurance, family health insurance లోకి యాడ్ చేయాలి. అంటే మదర్ ఫాదర్ కు ఉండాలి, పుట్టిన పిల్లలకు 90 డేస్ దాటంగానే వాళ్ళు 90 డేస్ దాటిన పిల్లల్ని ఇంక్లూడ్ చేసుకోవచ్చు, చేస్తారు కూడా Family Health Insurance కింద. సో మదర్ ఫాదర్ మదర్కి ఉండాలి Health Insurance. పుట్టిన పిల్లలు 90 డేస్ దాటంగానే వాళ్ళని కూడా ఇంక్లూడ్ చేయండి. అది ఒకరైతే ఒక్కరు పిల్లలు, ఇద్దరైతే ఇద్దరు పిల్లలు ఆ గ్రూప్ లో ఇంక్లూడ్ చేసి టోటల్ ఫ్యామిలీ మొత్తానికి అటు పేరెంట్స్, మదర్, ఫాదర్ అండ్ పిల్లలు ఒకరిద్దరు అయితే ఆ ఇద్దరికి ఒకటే గ్రూప్ కింద Health Insurance తీసుకోండి. ఒకవేళ మీకు మనకేమైనా తల్లిదండ్రులు ఉంటే ఆ తల్లిదండ్రులు కూడా మన మీద డిపెండ్ అవుతారు కాబట్టి వాళ్ళకు కూడా Health Insurance ఉండడం ఇంపార్టెంట్. ఎందుకంటే యాజ్ ఏజ్ ఇంక్రీజెస్ మనకు ఆరోగ్య సమస్యలు వచ్చేటి ఎక్కువ ఉంటాయి కాబట్టి కంపల్సరీ మన పెద్దవాళ్ళు, ఏజ్డ్ వాళ్ళు ఇంట్లో ఉన్నా కూడా వాళ్ళు కూడా Health Insurance తీసుకోవడం విడివిడిగా చాలా ముఖ్యం. ఎందుకంటే ఏజ్ పెరుగుతున్న కొద్దీ లైఫ్ స్టైల్ డిసీజెస్ ఎక్కువ వచ్చే అవకాశాలు ఉంటాయి. అవి చిన్నవి కావచ్చు, పెద్దవి కావచ్చు, క్యాన్సర్ కావచ్చు, ఇంకేదైనా గుండె జబ్బులు కావచ్చు. అయితే యంగ్ ఏజ్ లో తీసుకోవడం వల్ల అడ్వాంటేజ్ ఏంటంటే ప్రీమియం అనేది చాలా చాలా తక్కువ ఉంటుంది యంగ్ ఏజ్ లో తీసుకుంటే కనుక. కాబట్టి ఎంత చిన్న ఏజ్ లో మనం Health Insurance తీసుకుంటే అంత తక్కువ ఇయర్లీ కట్టవచ్చు. మన ఏజ్ ఎక్కువ, సపోజ్ ఎగ్జాంపుల్ 50-60 తర్వాత తీసుకుంటే కనుక ప్రీమియం చాలా ఎక్కువ ఉంటుంది కట్టాల్సింది. కాబట్టి ఎంత చిన్న ఏజ్లో తీసుకుంటే అంత మంచిది Health Insurance తీసుకుంటే. ముఖ్యంగా ఆరోగ్యంగా ఉన్నప్పుడు తీసుకోవడం వల్ల కూడా మనకు ప్రీమియం అనేది చాలా తక్కువ ఉంటుంది. సపోజ్ ఆల్రెడీ బీపీఓ, షుగర్ ఉండి Health Insurance తీసుకుంటే కనుక మనకు ప్రీమియం కాస్ట్ ఎక్కువ పడుతుంది. కాబట్టి ఎప్పుడైతే మనము ఎటువంటి జబ్బులు లేనప్పుడు, ఎటువంటి ఆరోగ్య సమస్యలు లేనప్పుడు తీసుకోవడం వల్ల ఏమవుతుందంటే Health Insurance ప్రీమియం కూడా చాలా చాలా తక్కువ ఉంటుంది. సో లాస్ట్గా నేను చెప్పేది ఏంటంటే జబ్బులు వచ్చినాక Health Insurance తీసుకోకండి. మనకు ఎవరికి చిన్న పుట్టిన పిల్లలు కాంచి ఎవరికైనా ఆరోగ్యం ప్రస్తుతం ఉన్న లైఫ్ స్టైల్ పరంగా చూస్తే కనుక పుట్టిన పిల్లల దగ్గర నుంచి ఎవరికైనా హెల్త్ ఇష్యూస్ రావచ్చు. అది సింపుల్ ఆస్తమా ప్రాబ్లం ఉండొచ్చు, న్యూమోనియా ప్రాబ్లం ఉండొచ్చు, లేదంటే కిడ్నీలో రాళ్ళు ఉండొచ్చు, లేదంటే పెద్దవాళ్ళకైతే హార్ట్ బ్లాక్స్ ఉండొచ్చు, హార్ట్ ఫెయిల్యూర్ ఉండొచ్చు. కొందరికి ఇప్పుడున్న పరిస్థితుల్లో క్యాన్సర్ జబ్బులు చాలా కామన్ అయిపోతున్నాయి. ఒకటి ఎనీ టైం క్యాన్సర్ డిటెక్ట్ అవ్వచ్చు. సో ప్రాబ్లం ఏదైనా సరే మనకి Health Insurance ఉంటే మనకు ఒక పీస్ ఆఫ్ మైండ్ ఉంటుంది. ఇన్ కేస్ ఏదన్నా హెల్త్ ఇష్యూ వస్తే ఇంట్లో వాళ్ళు ఎవరికైనా ఆ Health Insurance ఉండడం వల్ల వాళ్ళకి సడన్గా ఏదైనా ఆరోగ్య సమస్య వస్తే మంచి corporate hospital or best hospital select చేసుకొని అక్కడ మనకు ఫ్రీగా క్యాష్లెస్ ట్రీట్మెంట్ తీసుకోవచ్చు. అండ్ రెండోది, ఇప్పుడున్న ప్రజెంట్ టైంలో మనకు యాక్సిడెంట్స్ కూడా చాలా విపరీతంగా అవుతున్నాయి. సో ఎంత జాగ్రత్త తీసుకున్నా చాలా వరకు యాక్సిడెంట్లు కూడా చూస్తున్నాం రోజువారీ. కాబట్టి మనకి ఏం కాదులే అని అనుకోకుండా Health Insurance అనేది ఒక కంపల్సరీగా పెట్టుకొని ప్రతి ఇంట్లో ప్రతి ఒక్కరికి ఉండాలి. పేరెంట్స్కైనా మనకైనా వైఫ్, హస్బెండ్, పిల్లలందరికీ Health Insurance ఉండడం అనేది మ్యాండేటరీ. ఇప్పుడు సపోజ్ అంటే చిన్న ఎగ్జాంపుల్స్ చెప్పాలనుకుంటాను. నాకు 2008లో ఒక అపెండిసెక్టమీ సర్జరీ అయింది. ఆ 2008లో నేను హైదరాబాద్ కార్పొరేట్ హాస్పిటల్లో ఈ అపెండిసెక్టమీ సర్జరీ చేయించుకున్నప్పుడు కాస్ట్ 30,000 ఉండే. అప్పుడు నాకు Health Insurance లేదు. సో ఆ సర్జరీ అయినాక అప్పుడు నాకు నాలెడ్జ్ వచ్చింది, ఓకే ఇన్సూరెన్స్ compulsory. సో మళ్ళీ 2019లో ఇంకొక సర్జరీ అయింది, అది కూడా హైదరాబాద్ కార్పొరేట్ హాస్పిటల్ చేయించుకున్నా. దానికి అరౌండ్ 1,10,000 అయింది. బట్ అప్పుడు Health Insurance ఉంది. సో అట్లా Health Insurance ఉండడం వల్ల నేను 1,10,000 కట్టకుండా ఫ్రీగా నాకు ఇన్సూరెన్స్ కిందనే అయిపోయింది. ఇంకొక చిన్న ఎగ్జాంపుల్ చెప్పాలనుకుంటున్నాను ఏంటంటే రీసెంట్ 1 మంత్ బ్యాకే మా సొంత ఆంటీకి లెఫ్ట్ లెగ్లో ఒక పెద్ద క్లాట్, రక్తనాళంలో పెద్ద క్లాట్ ఏర్పడ్డది. దాన్ని డీప్ ఇన్ థ్రాంబోసిస్ అంటాం. సో ఆ రక్తనాళంలో పెద్ద క్లాట్ ఉండడం వల్ల తనకు ఎమర్జెన్సీగా హైదరాబాద్ షిఫ్ట్ చేసాము. అక్కడ పెద్ద కార్పొరేట్ హాస్పిటల్లో అడ్మిట్ చేసాము. ఎందుకంటే ఇక్కడ వరంగల్లో ఫెసిలిటీస్ లేవు దానికి సంబంధించి, అది ఓన్లీ వాస్కులర్ సర్జన్లు చేస్తారు. సో అక్కడ పెద్ద కార్పొరేట్ హాస్పిటల్ అడ్మిట్ చేసాము, ఇమ్మీడియట్గా సర్జరీ చేశారు. అంటే అది పెద్ద క్లాట్ని మెకానికల్ థ్రాంబెక్టమీ అనే ప్రొసీజర్ ద్వారా ఆ కంప్లీట్ వీన్లో ఆ క్లాట్ అంతా తీసేశారు. ఒక తీయకపోతే ఏమయ్యేదంటే ఆ పెద్ద క్లాట్ మైగ్రేట్ అయ్యి మనకు లంగ్స్లోకి వెళ్ళి డిపాజిట్ అయ్యి సడన్గా డెత్ అయ్యే అవకాశాలు ఉండేది. సో ఆ కాంప్లికేషన్ రాకముందే హైదరాబాద్ కార్పొరేట్ హాస్పిటల్లో అడ్మిట్ చేసాము. అక్కడ సర్జరీ సక్సెస్ఫుల్ అయింది. ఆ క్లాట్ మొత్తం తీసేశారు. పేషెంట్ తను ఇప్పుడంతా సేఫ్గా ఉంది. కానీ తన సర్జరీ కాస్ట్ అరౌండ్ 3.5 lakhs అయింది. తనకు Health Insurance కూడా లేదు. మనం దాచిపెట్టుకున్న డబ్బులంతా సర్జరీకే పెట్టుకున్నాం. సో ఇలాంటి ప్రాబ్లమ్స్ రాకుండా ఉండడానికి, ఎందుకంటే హెల్త్ ఇష్యూస్ ఎప్పుడు వస్తాయి, ఎవరికి వస్తాయి, ఎలా వస్తాయో తెలియదు. కాబట్టి మనం కంపల్సరీ ఇంట్లో ప్రతి ఒక్కరికి Health Insurance అనేది ఉండాలి. సో that in case ఎప్పుడైనా ప్రాబ్లం వస్తే అది మనల్ని రక్షిస్తుంది, ఆర్థిక భారం కాకుండా చేస్తుంది. చాలా మందికి కోవిడ్ టైంలో మీరు చూసే ఉంటారు, కొన్ని లక్షల మంది హాస్పిటల్ అడ్మిట్ అయ్యారు, ట్రీట్మెంట్ తీసుకున్నారు. అప్పుడు చాలా మంది Health Insurance లేదు. చాలా మేము కళ్ళ ముందు చూసాం, చాలా మంది వాళ్ళ డబ్బులు లేక అక్కడిక్కడ అడిగి తెచ్చుకొని, అప్పు తెచ్చుకొని, అవసరమైతే ఆస్తులు అమ్మి, పొలాలు అమ్మి వాళ్ళు ట్రీట్మెంట్ తీసుకున్నారు చాలా మంది ఫ్యామిలీస్. ఎందుకంటే అప్పుడు ఒకటేసారి ఇంట్లో అందరికీ ఎఫెక్ట్ అవ్వడం చూసాము. కోవిడ్ టైంలో అందరూ వాళ్ళు రక్షించుకోవడానికి కొన్ని లక్ష లక్షలు ఖర్చు పెట్టారు. సో అట్లీస్ట్ ఇప్పుడైనా మనం Health Insurance తీసుకొని ఇన్ కేసు ఏమైనా హెల్త్ ఇష్యూస్ వస్తే మంచి హాస్పిటల్ అడ్మిట్ అయ్యి మంచి ట్రీట్మెంట్ తీసుకోవాలంటే మనకు ప్రతి ఒక్కరికి Health Insurance ఉండడం అనేది మ్యాండేటరీ. అయితే మినిమం 10 lakhs తీసుకోండి, అది మినిమం. ఒకవేళ వీలైతే 50 lakhs insurance coverage తీసుకుంటే ఇంకా మంచి. ఫ్యామిలీ ఉంటే ఫ్యామిలీ మొత్తం కవర్ అయ్యేటట్టు తీసుకోండి, ఇంట్లో పేరెంట్స్ ఉంటే పేరెంట్స్ కూడా కవర్ అయ్యేటట్టు తీసుకోండి. అది నా సలహా. Thank you so much.